అందరికీ నమస్కారం. నేడు మాఘ పౌర్ణమి సందర్భంగా హంసలదీవి శ్రీ VenugopalaSwamy ఆలయంలో కళ్యాణోత్సవం జరగనుంది. ఆ విశేషాలేంటో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. కృష్ణవేణి నది సాగర గర్భంలోకి చేరే చోటే హంసలదీవి. ఇక్కడ వెలిసిన VenugopalaSwamy ఆలయం పరమ పావనమైనది. మాఘమాసంలో పున్నమి వెలుగుల్లో కళ్యాణమూర్తిగా నిలిచే వేణుగోపాలస్వామిని దర్శించడం మరపురాని అనుభూతి. నేడు ఫిబ్రవరి ఒకటవ తేదీ హంసలదీవిలో స్వామివారికి కళ్యాణోత్సవం జరగనుంది. శ్రీ రుక్మిణి సత్యభామ సమేతుడై VenugopalaSwamy హంసలదీవి క్షేత్రంలో కొలువై ఉన్నాడు. ఇక్కడ VenugopalaSwamy విగ్రహం శిరస్సు వరకే ఉంటుంది. గంధము ముద్దపై ఉంచిన స్వామి నిజరూపం మూల విరాట్టుకి కుడి పక్కన నేటికి గర్భాలయంలో కానవస్తుంది. గర్భగుడిలోనే వేణుగోపాలుని మురళీగానం ఆలకిస్తూ దేనువు, సుదర్శన, చక్రతాళ్వారుంటారు. అన్ని శ్రీకృష్ణ ఆలయాల్లాగానే శ్రీకృష్ణ జన్మాష్టమితో పాటు ప్రతి నెల రోహిణీ నక్షత్రం రోజున హంసలదీవిలో ప్రత్యేక పూజలు జరుగుతాయి. ప్రతి ఏడాది మాఘశుద్ధ నవమి నుంచి బహుళ పాడ్యమి వరకు స్వామివారికి బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తుంటారు. మాఘ పౌర్ణమి నాడు సముద్ర స్నానం, శ్రీకృష్ణ కళ్యాణం తిలకించడానికి భక్తులు వేల సంఖ్యలో తరలివస్తారు. మీకు కూడా వీలైతే ఈసారి హంసలదీవి వెళ్ళినప్పుడు సముద్ర స్నానం చేసి వేణుగోపాలస్వామిని దర్శించండి. స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరుకుంటూ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.